ర్యాలీ నిర్వహించారు. పట్నంలోని బెల్లంపల్లి చౌరస్తా నుండి ప్రారంభమైన ర్యాలీ ఐబీ చౌరస్తా వరకు జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జల్ జంగల్ జమీన్ నినాదంతో భూమి, నీరు, అడవి కోసం కొమరంభీం చెందిన పోరాటం నేటి యువతకు ఆదర్శనీయమన్నారు. ఆదివాసీ గిరిజనుల హక్కుల కోసం నిజాం సర్కార్తో కోట్లాడి వీర మరణం పొందారని తెలిపారు. నేటి సమాజానికి ఆయన పోరాట స్ఫూర్తిని చాటి చెప్పేందుకు జిల్లా కేంద్రంలో కొమరంభీం విగ్రహం ఏర్పాటు చేయాలని వారు కోరారు.
ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో మంచిర్యాల పట్టణంలో కొమరం భీం జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది హిందూ వాహిని ఆధ్వర్యంలో. ఈరోజు కొమరం భీం జయంతి ఉత్సవాల్ని చేయడానికి గల కారణం ఏంటిదంటే, నేటి యువత కొమరం భీంని గుర్తుంచుకోవాలి. ఆయన యొక్క పోట పోరాట ప్రతిభ ప్రతిమను, ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని మళ్ళీ ఒకసారి ఈ యువతలో రగిలించాలని ఆయనని గుర్తు చేసుకుంటూ ఈ వేడుకలు జరపడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా కొమరం భీం జయంతి హిందూ వాహిని ఘనంగా నిర్వహిస్తుంది. ఈ ఎప్పుడైతే ఆదిలాబాద్ జిల్లా నుంచి మంచిర్యాల జిల్లా వేరైందో ఆ రోజు నుంచి కొమరం భీం యొక్క పేరు ప్రస్తావన కానీ చాలా తగ్గిపోవడం జరిగింది. ఆదివాసీలకు తోడుగా కూడా ఎవరు చాలా తక్కువ, వాళ్ళ యొక్క వాళ్ళకు వాళ్ళకు అండగా ఉండే నాయకులు కూడా చాలా తక్కువైపోయారు. ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఈ యొక్క కార్యక్రమం ద్వారా మేము వారికి విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఆదివాసీలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళని ఖచ్చితంగా అందరూ కూడా వాళ్లకు వాళ్ళకు అండగా ఉండాలని కోరుతూ, ఇదే కార్యక్రమంతో పాటు హిందూ వాహిని కార్యకర్తలందరూ కూడా నేటి నుంచి ఖచ్చితంగా హిందూ వాహిని కార్యకర్తలందరూ కూడా ఆదివాసీలకు వెంట ఉండి వాళ్ళ హక్కుల కోసం కూడా పోరాడతామని. కొమరం భీంకి జై.